Hi friends, నేను మీ Siri. Welcome to my channel Siri Cuisine and Vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే పక్కా రాయలసీమ స్టైల్లో నాటుకోడి పులుసు, అలాగే నాటుకోడి పులుసుకి కాంబినేషన్గా అలసంద వడలు చాలా బాగుంటాయి. ఈ రెండు కాంబినేషను. నేను కూడా రాయలసీమ అమ్మాయినే, పక్కా రాయలసీమ స్టైల్లో నాటుకోడి పులుసు అలసంద వడలు అయితే చేసి చూపించబోతున్నాను. నాటుకోడి పులుసుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా? ఫస్ట్ నాటుకోడిని మేము ఈ విధంగా కట్ చేసుకొని తీసుకున్నాము. ఇది వచ్చేసి హాఫ్ కిలో పైన ఉంటుంది. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, ఉప్పు, కారం, పసుపు, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, చెక్క, లవంగం, మిరియాలు, ఇలాచి, అలాగే రెండు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. అలాగే కొద్దిగా కొబ్బరి ఎండు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు మనము ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇవన్నీ వేయించుకొని పొడి చేసి పెట్టుకుందాం ఫస్ట్ మసాలాకి. ఫస్ట్ నాటుకోడి పులుసులోకి మనం మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ప్యాన్ వేడైన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు వేసుకుందాం. అలాగే చెక్క, నాలుగైదు లవంగం, ఒక ఆరేడు మిరియాలు వేసుకోవాలి. తర్వాత రెండు ఇలాచి వేసుకుందాం. అలాగే రెండు ఎండుమిరపకాయలు వేసుకుందాం. మంచి ఫ్లేవర్ వస్తుంది ఎండుమిరపకాయలు వేసుకోవటం వల్ల. తర్వాత ఇవి కొంచెం డ్రై రోస్ట్ అయిన తర్వాత ఇందులోనే జీలకర్ర, ఎండు కొబ్బరి వేసేసుకుందాం. ఇవి లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఇవి కొంచెం దోరగా వేయిన తర్వాత లాస్ట్లో వచ్చేసి గసగసాలు వేసుకుందాం. గసగసాలు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొంచెం ఇలా కలిపితే ఈ ప్యాన్ వేడికి గసగసాలు అనేటివి డ్రై రోస్ట్ అయిపోతాయి. ఇంకా ఇవి బాగా చల్లారనిచ్చి తర్వాత మనం పేస్ట్ చేసుకొని పెట్టుకుందాం, పొడి చేసుకొని పెట్టుకుందాం. ఇవి మసాలాలన్నీ చల్లారేలోపు మనము చికెన్ ప్రిపేర్ చేసుకుందాం. చేయటము నేను నాటుకోడి పులుసు కుక్కర్లో చేసుకుంటున్నాను, కొంచెం త్వరగా అయిపోతుంది అనేసి. ఫస్ట్ కుక్కర్ పెట్టుకున్న తర్వాత ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో మనం సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ ముక్కలు వేసేసుకుందాం.
ఎర్రగడ్డ ముక్కలు దోరగా వేయించుకుందాం. ఫస్ట్ ఎర్రగడ్డ ముక్కలు కొంచెం మెత్తబడ్డాక ఇందులోకి మనం కొద్దిగా కరివేపాకు, అలాగే రెండు పచ్చిమిరపకాయలను కట్ చేసుకొని వేసుకుందాం. ఇవి కూడా ఎర్రగడ్డ ముక్కలు కొంచెం బాగా కలర్ వచ్చే వరకు వేయించుకుందాం, వేగనివ్వాలి. ఇప్పుడు ఎర్రగడ్డ ముక్కలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుందాం. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం, సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం సేపు బాగా వేగనివ్వాలి ఆయిల్లో. ఒక నిమిషం వేగితే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగనిద్దాం. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత ఇందులోకి మనం నాటుకోడి ముక్కలు అయితే వేసేసుకుందాం. నాటుకోడి ముక్కలు బాగా కాల్చి కొట్టించినేటివి, చాలా బాగున్నాయి పీసెస్ కూడా. నాటుకోడి నార్మల్ కోడి కంటే చాలా టేస్టీగా ఉంటుంది. మొత్తం వేసేసుకొని చికెన్ పీసెస్ కలుపుకుందాం. ఒకసారి మొత్తం ఈ విధంగా కలిపేసుకొని మొత్తం ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనిద్దాం. మనం వేయించుకున్నాం కదా మసాలాలన్నీ ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఎండుమిర్చికి తొడిమెలు తీసేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక ఆరు వెల్లుల్లి అయితే వేసుకుంటున్నాను, తెల్లగడ్డలు. తెల్లగడ్డలు వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. నేను ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను కూరలో, మళ్ళీ వేస్తున్నాను బాగుంటుందనేసి. ఇప్పుడు ఫైన్గా గ్రైండ్ చేసుకుందాం. మెత్తగా కొట్టుకున్నాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఇంకా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుందాము. అప్పుడు గ్రేవీ అనేది థిక్గా ఉంటుంది. ఇప్పుడైతే ఇందులో నేను కొద్దిగా నీళ్ళు అయితే వేసుకుంటున్నాను. కొద్దిగా నీళ్ళు వేసుకొని మూత పెట్టేసి మెత్తని పేస్ట్లా చేసుకుందాం. ఇప్పుడు చికెన్ ఎలా ఉడికింది అనేది తీసి ఒకసారి చూద్దాము. మంచి స్మెల్ అయితే వస్తుంది నాటుకోడి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాం కదా, మంచి వాసన అయితే వస్తుంది. ఇందులో నుంచి కొద్దిగా నీళ్ళు అయితే వచ్చాయి. ఇది నాటుకోడి ఇంకా కొద్దిసేపు ఉడకాలి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. బాగా ఉడుకుతుంది. అప్పుడు ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాం కదా. ఇప్పుడు మూత తీసి చూద్దాం.
చూడండి, చికెన్ అయితే కొంచెం బాగా ఉడికింది. తర్వాత మనం మసాలా కొట్టి పెట్టుకున్నాం కదా, మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇది వేసేసుకుందాం. ఇందులో చాలా మెత్తగా, వీలైనంత మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మొత్తం వేసేసుకొని మొత్తం కలిపేద్దాం. ఇప్పుడు ఇంకొద్దిసేపు మూత పెట్టి ఇంకొక ఐదు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. తర్వాత మూత తీసేసి ఇందులో మనము పేస్ట్ చేసుకున్నాం కదా మిక్సీలో, ఇందులో వాటర్ వేసుకొని కొద్దిగా వాటర్ కూడా వేసేసుకుందాం. తర్వాత ఇందులో కారం పొడి వేసుకుందాం. త్రీ టేబుల్ స్పూన్స్ కారం పొడి వేసుకుందాం. తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. ఉప్పు తక్కువ అయితే మళ్ళీ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం. మొత్తం కలిపేసుకొని ఇప్పుడు మన గ్రేవీకి తగ్గట్టుగా నీళ్ళు అయితే వేసుకుందాం. చూసుకొని వేసుకుందాం. నేనైతే ఈ గ్లాస్ ఈ గ్లాస్కి వేసాను వాటర్ మొత్తము. మొత్తం వేసుకొని ఈ స్టేజ్లో మనం ఉప్పు కారం సరిపోయాయో లేదో చూసుకొని మళ్ళీ అవసరమైతే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా పుదీనా వేసేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం కలిపేసి ఉప్పు కారం చూసుకొని సరిపోయి సరిపోయినాయంటే ఇంకా మూత పెట్టుకొని
ఏడెనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఎందుకంటే నాటుకోడి కాబట్టి ఉడకడానికి కొంచెం టైం తీసుకుంటుంది. ఇప్పుడైతే విజిల్ మొత్తం పోయింది. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉడికింది ఏంటి అనేసి. వావ్! చూస్తుంటేనే నోరు ఊరిపోయేలాగుంది. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకుందాము. మనకు నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి, గ్రేవీ కూడా చాలా బాగుంది. మరీ పల్చగా లేకుండా మరీ థిక్గా లేకుండా అలసంద వడల్లోకి అలాగే రాగి సంగటికి బాగా సరిపోతుంది ఈ గ్రేవీ అనేది. ఇప్పుడైతే మనము అలసంద వడలు చేసి చూపిస్తా అని చెప్పాను కదా, అలసంద వడలు వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చేసి చూపిస్తాను. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వచ్చే వీడియోలో కలుద్దాం. Bye bye.